నువ్వు అన్ని పదవులు చూసినావురా రే, ఏందరా మాట్లాడతావు? లయ్యాష ఫోన్ కూడా పోలేదు నేను. నాకేం పట్టింది? నువ్వు నా గురించి మాట్లాడతావా? తింటిరా 9 కోట్లు బిల్లు చెప్తేనే మాట్లాడతావు నువ్వు నా గురించే. ఆసుపత్రుల్లో అది పారిశుద్ధ కార్యక్రమాలకి ఏదో కోటా ఇస్తారా, దాంట్లో నీకు నెలకు 5 లక్షలు తెచ్చినావురా. పుచ్చుకోట గనులు ఏం చేసినావురా? నా మూళ్ళు గౌరవ సొమ్మురా గుంతలు పెట్టి లోపలికి దూరి మా మైనింగ్లన్నీ కొట్టి మాది నాగిరెడ్డి కొట్టలే నువ్వా? పెద్ద పుడింగ్ ప్రెసిడెంట్. నీ హిస్టరీ అంతా చెప్తారా నీకులే, నేను రికార్డ్ అయినా చూపిస్తా. గవర్నమెంట్ భూములన్నీ నీ పేరుతో చేయించుకున్నావు లేదా ఏ వస్తారా? ఇవన్నీ తీసుకొని వస్తా, మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా. ఏదో బంధువులేనా అంటుంటే ఏమ్రా ఆ రోడ్లో కళ్యాణ్ ఎమ్మెల్యే రోడ్లు చేసినాడు బాబు ఆయన కాంట్రాక్టర్, నువ్వు కొట్లే? నువ్వు సాచాగాడు అనుకున్నాను లే. రే IT ఇది నేను ఇప్పుడు బయటికి తీస్తా. మీ పక్కన IT అది ఉందే ఐటీఐ వస్తా. 4వ తేదీ 5వ తేదీ వచ్చి గీట్లు అన్ని బలకొడతా, రికార్డు తీసుకొచ్చి బలకొడతా. ఏం రా రే నువ్వు కూడా మాట్లాడతావు రా? ఏమంటే ఆ తాడిపత్రి ఆ అనంతపురం తెలుగుదేశం వాళ్ళు ఏమో ఎందుకు ఊరుకున్నారు నాకు తెలియదు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.